హాయ్ అండి, నమస్తే. నేను మీ Priya. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం Bombay chutney ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, 4 టీ స్పూన్ల శనగపిండి, ఒక టొమాటో, పోపు కోసం పోపు గింజలు. ఇప్పుడు ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇక్కడ నేను ఒక 4 టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకున్నాను. ఇది మనకి కొంచెం క్వాంటిటీతోనే ఎక్కువ కర్రీ అవుతుంది కాబట్టి ఇలా 4 టేబుల్ స్పూన్లు వేసుకొని ఇందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చేసే క్వాంటిటీ సుమారుగా 5 నుంచి 6 మంది తినచ్చండి. మీకు ఇంకా ఎక్కువ క్వాంటిటీ కావాలి అంటే మనం అన్ని ఇంగ్రీడియంట్స్ కొద్ది కొద్దిగా పెంచుకుంటే సరిపోతుంది. ఇలా ఒక బీటర్తో బాగా బీట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకొని మంచిగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ బాంబే చట్నీలోకి శనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. మధ్య మధ్యలో తింటున్నప్పుడు క్రంచీగా తగులుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ నేను పచ్చిమిర్చితో పాటు ఒక 2 ఎండుమిరపకాయలు కూడా ఇలా తుంచి వేసుకుంటాను. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మనకి కొంచెం స్పైసీ బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఆ ఎండుమిరపకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను కరివేపాకు కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే వేసుకుంటాను. ఎందుకంటే మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు ఆ పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి పోయి మనకి బొంబాయి చట్నీ తినేటప్పుడు కమ్మగా ఉంటుంది. ఇలా కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. ఒకసారి అలా కలిపేసుకొని టమాటోని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసేసుకొని రెండింటిని కలిపి కాసేపు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ మగ్గిపోతే మనకి టేస్ట్ అంత బాగుండదు. బొంబాయి చట్నీలో ఉల్లిపాయలు క్రంచీగా తగులుతుంటేనే బాగుంటాయి.
ఇప్పుడు ఇందులోకి మరొక పావు టీ స్పూన్ పసుపు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బొంబాయి చట్నీ కలర్ మంచిగా వస్తుంది. ఇలా ఇవన్నీ కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమంని ఇందులోకి వేసుకొని మనకి బొంబాయి చట్నీ ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది మళ్ళీ కాసేపు ఉడికిన తర్వాత చిక్కబడిపోతుంది కాబట్టి ముందుగా కొంచెం పలుచగా ఉండేటట్లే మనం బొంబాయి చట్నీ తయారు చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఇలా 4 స్పూన్ల శనగపిండి వేసేసుకొని బొంబాయి చట్నీ చేసుకుంటే దోశల్లోకి, ఇడ్లీ, చపాతీ, పూరీల్లోకి చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మొత్తం కలిపి మనకి 10 నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుందండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 4 నిమిషాల పాటు ఉడికించి తీసేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా అంతా బాగా ఉడికిపోయింది అనిపించినప్పుడు ఫైనల్గా మనం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని డిష్ అవుట్ చేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి మీరు వాటర్ని చూసి తగినన్ని వేసుకోండి. ఇక్కడైతే మా ఇంట్లో ఈరోజు నేను పూరీలోకి ఈ బొంబాయి చట్నీ చేసుకుంటున్నానండి. పూరీలోనే కాదు, ఇడ్లీలో కూడా బాగుంటుంది. వేడివేడి పూరీలతో ఈ బొంబాయి చట్నీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.